సహ యజ్ఞాః ప్రజా సృష్టావ పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేషవో స్తివష్టకామదుక్. సహ యజ్ఞాః ప్రజా సృష్టావ పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేషవో శివస్తవ కామదు. సహ యజ్ఞాః ప్రజా సృష్టావ పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేషవో శివష్ట కామదు. సహ యజ్ఞాః ప్రజా సృష్టావ పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేషవో శివష్ట కామదు. ఈ శ్లోకంలో ప్రజాపతి అంటే బ్రహ్మదేవుడు, పురా అంటే పూర్వం, సహ యజ్ఞాః అంటే యజ్ఞములతో కూడి, ప్రజా అంటే జనులను, సృష్ట అంటే సృష్టి, అనేన అంటే దీనిచే, ప్రసవిశ్వధ్వం అంటే వృద్ధిని పొందటం, ఏష అంటే ఇది, వహ అంటే మీకు, ఇష్టకామ దుక్ అంటే ఇష్టములకు కోరికలను ఇచ్చున్నది అని, అస్తు అంటే అగుగా కాని, ఉవాచ అంటే పలి. ఇక్కడ నీకు తాత్పర్యానికి వస్తే మనుజుడు ఎప్పుడు సృష్టించబడినో అతనితో సహా అతడు బంధముల నుండి విముక్తుడొకటి కూడా వలసిన సాధనోపాయాలను కూడా బ్రహ్మదేవుడు సృష్టించాడు అని అర్థం. పూర్వము బ్రహ్మదేవుడు యజ్ఞములతో కూడా ప్రజలను సృష్టించి ఈ యజ్ఞములచే మీరు అభివృద్ధిని పొందుడు అంటే వాళ్ళని అభివృద్ధి చేయటం, ఇవి మీ అభీష్టము నెరవేర్చుగా కానీ వారితో పలికెను. అంటే బ్రహ్మదేవుడు ఏంటంటే ప్రజలను సృష్టించాడు ఏది యజ్ఞముతో, ఆ యజ్ఞంతో వారికి ఏం కావాలో అవి అందించేలా చేశాడు. అదేవిధంగా వారి యొక్క అభీష్టములు కూడా తీర్చుగా కానీ ఆయన బ్రహ్మదేవుడు పూర్వం చేశాడు అని అర్థం. ఇది మనుషుల కోసం. అయితే ఇక్కడ సృష్టించబడిన ప్రజలు సంసార బంధములన పడి జనన మరణ ప్రవాహమున కొట్టుకొనుచూ ఉండారు. ఇందులో వారి శాంతి ఉండట్లేదు, వాళ్ళు తలడిల్లిపోతున్నారు. అట్టి వారు సంసార బంధం నుండి తప్పించుకున్నటకు సర్వేశ్వరుడు ఆలోచించి మొట్టమొదటిగా మోక్షాన్ని ఎలా సాధించాలనే దానిపైన, అంటే మోక్షాన్ని ఎలా పొందాలనే దానిపైన యజ్ఞములు కూడా సృష్టించాడు అని అనమాట. అంటే ఇక్కడ ప్రజలకు మోక్షాన్ని పొందాలంటే యజ్ఞాలను కూడా బ్రహ్మదేవుడు సృష్టించాడని చెప్పాడు చతుర్ముఖ బ్రహ్మ. యజ్ఞం అనగా అంటే ఏంటంటే భగవంతునికి సంబంధించినది, భగవంతునికి ఆలోచింపజేసేది, భగవంతుని దగ్గరగా ఉండేది, అదేవిధంగా పరోపకారానికి సంబంధించినది, అదేవిధంగా ఆత్మజ్ఞానానికి సంబంధించినది అర్థం అనమాట యజ్ఞం అంటే. అయితే ఈ యజ్ఞముల గురించి విస్తారంగా మనం తెలుసుకోవాలంటే మనిషి ఆత్మజ్ఞానాన్ని పొందాలి. ఇక్కడ ఈ యజ్ఞాలు చేస్తే ఎవరైతే చేస్తారో కామధేనువు ఎలా అయితే మన కోరికలను తీరుస్తుందో ఆ విధంగా కోరికలను తీరుస్తుంది అనేది యజ్ఞాల యొక్క భావన. దుఃఖరాహిత్యము, పరమానంద ప్రాప్తి అవి రెండు కూడా యజ్ఞముల వలన ఇలా తప్పక వస్తాయని యొక్క ఆలోచన. అందుకే ఇక్కడ బ్రహ్మదేవుడు యజ్ఞములచే మనుషులు సృష్టించాడు, మనుషులు కోరికలు తీర్చడానికి కూడా యజ్ఞములు చేస్తే వస్తుందని చెప్పాడు. విధంగా ఈ యజ్ఞములతో వాళ్ళకి కామధేను ఎలా అయితే కోరికలను ఇస్తుందో యజ్ఞములు చేసినట్టుగా సకలగా కోరికను తీరుస్తుందని బ్రహ్మదేవుడు యజ్ఞాలను సృష్టించాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.